హాయ్ ఫ్రెండ్స్, చాలామంది వెహికల్స్కి ఎలా బుక్ చేసుకోవాలి, అయ్యో ఎక్కడ పోయి వెహికల్స్ ఎక్కడ ఉంటాయి, మినీ బస్సులు ఎక్కడ ఉంటాయి చాలామందికి తెలియదు. అలాంటి వారి కోసానికి ఒక మంచి ప్లేసు ఎక్కడే కానీ సిటీ లోపల చాలా ఉన్నాయి. అనంతపూర్ లోపల చాలా ట్రావెల్స్ అనేది ఉన్నాయి, చాలా వెహికల్స్ పెట్టుకునే ప్రదేశాలు కానీ చాలా ఉన్నాయి. ఇవన్నీ చాలామంది వరకు కనుక్కోలేరు. ఎందుకంటే విలేజ్ నుండి వచ్చేవారు షార్ట్గా వెంటనే వాళ్ళని గుర్తించేది ఒక ప్లేస్ ఉంది. అక్కడ పోతే వాళ్ళకి అన్ని విధాలుగానే సెట్ అవుతాయి. ఎందుకంటే బ్రోకర్లు లేకోకుండా కానీ డైరెక్ట్గా ఓనర్లు కానీ ఆ వెహికల్స్కి డ్రైవర్లతో కానీ కాంటాక్ట్ అవుతారు. అందుకోసానికి మీ అందరికీ కానీ పల్లెటూరు నుండి కానీ కొంతమంది చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు కానీ మోసాలు చేయకోకుండా డైరెక్ట్గా ఓనర్లతో కానీ డ్రైవర్లతో కానీ మీరు మాట్లాడుకునే అవకాశం ఉంది. ఒక ప్లేస్ చెప్తున్నాను, అక్కడికి వెళ్ళండి జాగ్రత్తగాను. ఎందుకంటే మీరు బ్రోకర్లు అయితే మీతో ఒక రేటు మాట్లాడుకుంటారు, వాళ్ళ వెహికల్స్ వాళ్ళతో కానీ ఒక రేటు మాట్లాడుకుంటారు. మీకు వెహికల్ పంపించడం జరుగుతుంది. అంటే మీకు ఎక్కువ కాస్ట్ తీసుకొని వాళ్ళు వెహికల్ పంపించడం జరుగుతుంది మధ్య మంచి. అలాంటి కాకుండా డైరెక్ట్గా మీ ఓనర్లతో కానీ మీరు మాట్లాడుకోవచ్చు. ఒక ప్లేస్ చెప్తాను అనంతపూర్లోను, ఎక్కడే కానీ కన్ఫ్యూజ్ కాకుండా కరెక్ట్గా ఆ ప్లేస్కి వెళ్ళండి. అనంతపూర్లో నడమంక అని ఉంటుంది. ఆ నడమంక కింద బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి కిందకి మీరు వెళ్ళినారంటే అక్కడ అన్ని వెహికల్స్ అన్నీ ఆ బ్రిడ్జి కింద వెహికల్స్ అన్నీ ఉంటాయి. కూసర్స్, కార్లు, మినీ బస్సులు ప్రతిదీ ఉంటారు. అక్కడ ఓనర్లు కానీ ఉంటారు. వాళ్ళతో మీరు మాట్లాడుకోండి. మీకు మా వాళ్ళతో మాట్లాడుకుంటే ఎందుకంటే మీకు తక్కువ కాస్ట్లోనే వస్తారు. మీరు మాట్లాడుకుంటేను ఆ ప్రదేశంకి వెళ్ళి మీరు మాట్లాడుకోండి డైరెక్ట్గాను, బ్రోకర్లు లేకోకుండా. బాయ్ ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది పల్లెటూరుల నుండి అక్కడికి వెళ్ళేవారు చాలా ఇబ్బంది పడుతుంటారు. వెహికల్స్ ఎక్కడ ఉన్నాయో ఏమని అందరినీ అడుక్కుంటూ పోతుంటారు. ఆ విధంగా ఏం లేకోకుండా ఓ ప్రదేశం అనేది నేను చెప్పడం జరిగింది. ఇంకా లేదంటే మీకు ఒకటి అక్కడ సర్కిల్లోనే ఉంది, సర్కిల్. ఆ సర్కిల్లో కానీ కొన్ని వెహికల్స్ పెట్టుకోవడం జరుగుతుంది. మెయిన్ రూట్లోనే వెహికల్స్ ఉంటాయి. అక్కడైనా మీరు కాంటాక్ట్ కావచ్చు. ఇంకా మీరు ఇంకా పాతూరు అంటే ప్రతి ఏరియా కల్లా ఎక్కడ చూసినా కానీ ఒక ట్రావెల్స్ అనేది పెట్టుకొని షాప్, ఒక ఆఫీస్ మాదిరి ట్రావెల్స్ అని పెట్టుకొని ఎక్కడ మన సిటీలో మన అనంతపూర్లో ఎక్కడైనా ఉన్నాయి మీకు. ఎందుకంటే పల్లెటూరు నుండి వచ్చేవారు ఆ ట్రావెల్స్ అనేది తెలియదు, చాలామందికి తెలియదు. కాబట్టి మీకు పోతేనే వెహికల్స్ ఎక్కడ ఉంటాయి అనేది మటుకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. అక్కడ ఆ ప్రదేశానికి వెళ్ళండి. నడమంక అనంతపూర్ నడమంకకి వెళ్ళినారంటే ఆ బ్రిడ్జి కింద వెహికల్స్ అన్నీ పెట్టుకొని ఉంటారు. ఆ బ్రిడ్జి కిందకి వెళ్ళండి. Bye friends.